మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు, స్తోత్రం. అందరికీ వందనాలు. ఆది కాండం రెండవ అధ్యాయం ఇరవై మూడవ వచనం. అప్పుడు ఆదాము ఇట్లనెను, నా ఎముకలలో ఎముక, నా మాంసములో మాంసము నరులలో నుండి తీయబడిన గనుక. ఏం పాట పాడాడు చూడండి. దేవుడు ఆమెని స్త్రీగా సృష్టించి ఆమెను తీసుకొని వచ్చి ఎవరి ముందు నిలబెట్టాడంట? ఆదాము ముందు నిలబెట్టాడో లేదో, ఎంత పెద్ద కవిత్వం వచ్చేసింది చూడండి. ఎంత ఆనందంగా పాట పాడాడో చూడండి, ఎంత సంతోషంగా పాట పాడాడో, ఎంత ప్రేమ కనబరుస్తూ ఉన్నాడో. ఏమంటున్నాడో, నా ఎముకలో. కొంతమంది పాటలు పాడతారు కదా, కొంతమంది పా పాటలు రాస్తారు, కొంతమంది ఆ కవిత్వాలు కూడా రాస్తారు కదా. ఆదామును మించిన కవిత్వాలు రాసేవాళ్ళు కూడా ఉన్నారు ఇక్కడ. లోకంలో కూడా చాలామంది ఉన్నారు మించిన కవిత్వాలు రాసేవాళ్ళు. ఇప్పుడు ఆయన కూడా చూడండి, కావాలంటే నా ఎముకలో ఏంటంటది, నా ఎముకలో ఎముక, నా మాంసములో మాంసము, ఇది నరుల్లో నుండి తీయబడింది కనుక. ఎంత గొప్పగా ప్రేమ కనపరిచాడో, ఎంత గొప్పగా పాట పాడాడో, ఎంత గొప్పగా ఆమెను వర్ణించాడో గమనించండి. రోజులు గడిచాయి. ఎన్ని రోజులు నన్ను అడగొద్దు, రోజులు గడిచాయి. రోజులు గడిచాయో లేదోనండి, దేవుడు వచ్చి, ఆదామా నీవు తినవద్దన్న పండు తిన్నావా అయ్యగారు? నీవు దిగంబరివని నీకు తెలిపినవాడు ఎవడు? తినవద్దన్న పండు తిన్నావా అని అంటే ఆయన ఏమన్నాడు గమనించండి అక్కడ, నాతో ఉండుటకు నీవు నాకిచ్చిన, ముందేమన్నాడు, నా ఎముకల్లో ఎముక, నా మాంసంలో మాంసమా అని పాట పాడింది వ్యక్తి, అయ్యా ఏమనుకోవద్దలయ్యా, నా ఎముకే ఇచ్చింది, నా మాంసమే ఇచ్చింది అన్నాడా? అన్నాడా? ఏమన్నాడు? నాతో ఉండుటకు నీవు నాకిచ్చిన ఈ స్త్రీ. నేను అడగలా, నేను కోరుకోలే, నేను ఆశించలా. నువ్వేం చేసే తెలిసినా నాకు తోడుగా ఉండాలని, సహకారిగా ఉండాలని నీవిచ్చావే, ఆమె ఈ పని చేసింది, నేను చేయలే. నేను పెద్ద భక్తున్నే, నేను పెద్ద పరిశుద్ధున్నే, అయితే నీవు నాకు ఇచ్చావే ఆ స్త్రీ, ఆ స్త్రీ, ఈ స్త్రీ అంటున్నాడు చూడండి. ముందేమో ఎముక అన్నాడు, మాంసం అన్నాడు, తర్వాత ఏమైపోయింది గమనించండి. ఆ తర్వాత ఇంకొకటి చూపిస్తా చూడండి. ఆ ఆది కాండము ఇరవై తొమ్మిదవ అధ్యాయం పదమూడవ వచనం గమనించండి. లాబాను తన సహోదరి కుమారుడైన యాకోబు సమాచారము వినినప్పుడు అతన్ని ఎదుర్కొనుటకు పరిగెత్తుకొని వచ్చి అతన్ని కౌగిలించి ముద్దు పెట్టుకుని తన ఇంటికి తోడుకొని పోయిన. బాగా గమనించండి, తన సహోదరి కుమారుడైన యాకోబు సమాచారం విన్నాడో లేదో ఎంత ప్రేమ వచ్చిందో చూడండి. ఆయన రాలా, ఈయన పరిగెత్తుకుంటూ పోయాడు. ఆ తర్వాత ఏమండి, కౌగులించుకున్నాడు, ముద్దు పెట్టాడు. తర్వాత ఎక్కడికో వెళ్ళం దేనికి రా, దా మన ఇంటికి పోదాం రా అని చెప్పి తీసుకుపోయాడు. తర్వాత చూడండి, అతడు ఈ సంగతులన్నీ లాబానుతో చెప్పెను. ఇద్దరు విన్నారు, ఇద్దరు మాట్లాడుకున్నారు. తర్వాత అప్పుడు లాబాను, నిజముగా నీవు నా ఎముకయు నా మాంసము. ఆ మాట చూడండి, నిజముగా నా ఎముక నీవు, నిజముగా నీవెవరివే, నా మాంసానివి అని ఎంత ప్రేమ, ఎంత ఆప్యాయత, ఎంతగా కనబరిచాడో గమనించండి. ఆ ప్రేమలో మునిగి తేలాడిపోయాడు. ఎవరు? నా కోసం పరిగెత్తుకుంటా వచ్చాడు, నా కోసమే పరిగెత్తుకుంటా వచ్చాడు, నా మీద పడ్డాడు, నన్ను కౌగిలించుకున్నాడు, ఆ తర్వాత తీ ఇంటికి తీసుకుని వెళ్ళాడు కదా అని అనుకొని పాపం ఆ ప్రేమలో ఆ మాటల్ని విని ఎంత మురిసిపోయాడో, ఎంత ముగ్ధుడైపోయాడో. ఆ రోజులు కొంచెం గడిచిపోయాయి. రోజులు కొంచెం గడిచిపోయిన తర్వాత ఇప్పుడు చూడండి, ముప్పై ఒకటి రెండు గారండి, ముప్పై ఒకటి రెండు చూడండి. మరియు అతడు లాబాను ముఖము చూచినప్పుడు అది నిన్న మొన్న ఉండినట్లు అతని ఎడల ఉండలేదంట. ఎందుకని? ముందేమంట, నా ఎముక నా మాంసం, నా ఎముక నా మాంసం. ముందేమో పరిగెత్తుకుంటూ పోయాడు, ముందేమో ఎంత ప్రేమ కనపరిచాడో, ఆ తర్వాత ఇప్పుడు ఎలా అయిపోయిందంట, ముఖం ఎలా ఉందంట, నిన్న మొన్న ఉన్నట్లుగా లేదంట. ముఖం మారిపోయింది, ముఖ కవళికలు మారిపోయాయి. చూడండి ప్రియమైన వారలారా, ఈ రోజున ఎలా ఆ ప్రేమ ఆ మారిపోతుందో గమనించ, సల్లారిపోతుందో గమనించండి. ఒకప్పుడు ఏమండి, ఆ మన భాషలో చెప్పాలి, రాసుకుని పూసుకుని తిరిగే టైపు. ఒకప్పుడు చేతిలో చేసుకుని నడిపించబడిన టైపు, అర్థమవుతుందా? ఒకప్పుడు భర్త లేకుండా ఈమె అడుగు పెట్టదు, భార్య లేకుండా ఆయన అడుగు పెట్టడు. అసలు పిల్లలు లేకుండా, భార్య లేకుండా, భర్త లేకుండా, ఎవరు లేకుండా అందరూ కలిసి కూర్చుని ఏమండి వండుకున్నది శుభ్రంగా తినే టైపు, శుభ్రంగా తినే టైపు. రోజులు గడిచిపోయాయి, రోజులు గడిచిపోయాయి. ఇప్పుడు ఏమైపోయింది?
ముఖం చూడడమే కష్టమైపోతా ఉంది. ముఖం నిన్న మొన్న ఉన్నట్లుగా కనిపించడం లేదంట, కనిపించడం నిన్న మొన్న ఉన్నట్లుగా వారి జీవితంలో కనిపించడం లేదంట. ఆయన అన్న మాటలు గమనించిన ప్రియమైన వారులారా, అందుకనే ప్రభువు చూసి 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 అంటాడు, నీలో క్రియలు ఉన్నాయి, సహిస్తున్నావు, భారము ఉంది, భరిస్తా ఉన్నావు, అన్నీ బాగానే ఉన్నాయి సంగమా. అయితే మొదట నీకుండిన ప్రేమ నీవు విడిచితివని నీ మీద తప్పు ఒకటి మోపవలసి ఉన్నది. ఆ క్రియ, మొదటి క్రియ నువ్వు చెయ్యి, మొదటి క్రియ చెయ్యి. ఏంటి ఆ మొదటి క్రియ అంటే నీవు చూపిన ప్రేమ. యేసు ప్రభు కూడా చూడండి ప్రియమైన వారలారా, పదమూడవ అధ్యాయం మొదటి వచనం చూడండి. యోహాను సువార్తమానం పదమూడవ అధ్యాయం మొదటి వచనం. తాను ఈ లోకము నుండి తండ్రి యొద్దకు వెళ్ళవలసిన గడియ వచ్చెనని యేసు పస్కా పండుగకు ముందే ఎరిగిన వాడై లోకములో ఉన్న తన వారిని ప్రేమించి వారిని అంతం వరకు ప్రేమించాడు. వారు అంతం వరకు ప్రేమించాడు. యేసు ప్రభు ఈ లోకానికి వచ్చాడండి. వచ్చిన తర్వాత శిష్యులుగా ఏర్పరచుకున్నాడండి. ఆ శిష్యులుగా ఏర్పరచుకున్న తర్వాత వారి ద్వారా పరిచర్య చేయిస్తూ ఉన్నారండి, చేయించారండి. ఆ తర్వాత ఏమండి, యేసు ప్రభు ఈ లోకం విడిచి వెళ్ళవలసిన రోజులు సమీపించినప్పుడు వారి ప్రవర్తన తారుమారుగా ఉంటే ఏమండి, వారి వ్యక్తిగత జీవితంలో వారిని విడిచిపెట్టేసేసాడా, త్రోసివేసేసాడా, తృణీకరించాడా? ఆ మాట చూడండి, అంతవరకు ఏం చేశాడంట? ప్రేమించాడు, అంతవరకు ప్రేమించాడంట. యేసయ్యకి మహిమ కలుగును గాక. ఆయన అవసరత తీరేంత వరకే ప్రేమించిన వాడు కాదు. నేనున్నంత వరకు నాకు సహాయంగా ఉండాలి కదా, అంతవరకే ప్రేమించినవాడు కాదు. నేనున్నంత వరకు నేను నా చుట్టూ తిరగాలి కదా అని ప్రేమించిన వాడు కాదు. నేనున్నంత వరకు సువార్తని ప్రకటించాలి కదా అంతవరకే ప్రేమించిన వాడు కాదు. ఆయన ఎంతవరకు ప్రేమించాడు అంటే అంతవరకు ప్రేమించాడు. యేసయ్యకి మహిమ కలుగును గాక. కనుక ఈ మాటలుంటున్న ప్రియమైన వారులారా, మన వ్యక్తిగత జీవితంలో ఆ మొదటి క్రియ మనము చేయుదుము గాక. ఆ మొదటి క్రియ ఏమిటంటే మనం చూపిన ప్రేమ. మనం చూపిన ప్రేమ. మీరు మిమ్మల్ని మీరే ఆలోచన చేసుకోండి. మొదట నీ భార్య పట్ల ఎంత ప్రేమతో నువ్వు వ్యవహరించావు? మొదట నీ భర్త పట్ల ఎంత ప్రేమతో వ్యవహరించావు? మొదట నీ వ్యక్తిగత జీవితంలో ఎలా నడిపించబడ్డావు గుర్తెరుగు. రోజులు గడవగా రోజులు గడవగా, లేదా ఇద్దరి మధ్యలో సమస్య వస్తే, లేదా ఇరుకొస్తే, బాధ వస్తే, లేదా ఏమండి ఇంకొకటి ఏదైనా జరగకూడదు జరిగితే ఆ ప్రేమని విడనాడుతున్నావా, త్రోసివేస్తున్నావా? దాన్ని కూడా ఆయన చూస్తానే ఉంటాడు. అందుకని అంటాడు, మొదట మొదట ప్రేమ, మొదటి క్రియ నీవు చెయ్యి, మొదటి క్రియ నువ్వు చెయ్యి. చూడండి, ఇంకొక విషయం కూడా మీకు తెలియజేస్తా. ఏశావుకి ముందు పగ ఉందా లేదా? తండ్రిని మోసం చేసి, అన్నను మోసం చేసి బయలుదేరి వెళ్ళినప్పుడు, యాకోబు బయలుదేరి వెళ్ళినప్పుడు ఏశావు ఎలా ఉన్నాడు?
రౌద్రుడైపోయాడు. పగ, ఈర్ష్య, ద్వేషం, కోపం. ఆ తర్వాత వాడిని చంపేస్తా, కనిపించాడా చంపేస్తా, దొరికితే చంపేస్తా అన్న అంత ద్వేషం పెరిగిపోయింది, రోజు రోజుకు పెరిగిపోయింది. అయితే ఇరవై సంవత్సరాల తర్వాత ప్రియమైన వార్లరా, తమ్ముడు తనకు కనిపిస్తే ఇతనే బయలుదేరి వెళ్ళి ఏమంటే మెడ మీద పడి ముద్దు పెట్టుకుని ఇతడే క్షేమ సమాచారం అడిగినట్లుగా దేవుని వాక్యం తెలియజేస్తా ఉంది. యాకోబులో ఆ స్థితి మనకు కనిపించనే కనిపించదు అన్నమాట. ఆలోచన చేయ ప్రియమైన వార్లరా, మొదట ఒకవేళ నీకు పగ ఉండవచ్చు, ఈర్ష్య ఉండవచ్చు, దేశం ద్వేషం ఉండవచ్చు, లేదా కోపతాపాలు ఉండవచ్చు. రోజులు గడవగా రోజులు గడవగా యేసు నామములు అవన్నీ తొలగిపోవును గాక. ప్రేమతో ప్రభు నింపును గాక. ప్రేమ కలిగి జీవించగలిగేటట్లుగా యేసయ్య చేయును గాక. నీ వ్యక్తిగత జీవితం రోజులు గడవగా రోజులు గడవగా ఆ ప్రేమను సంపాదించుకోగలగాలి. ఆ ప్రేమతో నువ్వు నింపబడగలగాలి. ఆ ప్రేమ నీ వ్యక్తిగత ఆ జీవితంలో కనబరచగలిగే స్థితిలోనికి రాగలగాలి. యేసు ప్రభు గమనించండి, ఓ ప్రక్క ప్రేమిస్తూనే ఉన్నాడు, ఓ ప్రక్క ఏం చేస్తున్నాడు? గద్దించలేదా? హెచ్చరించలేదా? బుద్ధి చెప్పలేదా? ఆలోచన చేయండి. పాత నిబంధన రోజుల్లో కూడా గమనించండి, అబ్రహాముతో మాట్లాడుతూ మాట్లాడుతూ మాట్లాడుతూనే వస్తా ఉన్నాడు. పదమూడు సంవత్సరాలు ఎందుకు మాట్లాడలేదు? పదమూడు సంవత్సరాలు ప్రభు ఎందుకు శిక్షించాడు? పదమూడు సంవత్సరాలు ఎందుకు ఆయన స్వరం అబ్రహాముకి వినిపించలేదు? గమనించిన ప్రియమైన వారులరా, నీ వ్యక్తిగత జీవితంలో ఏమండి, ఓ ప్రక్క ప్రేమ కనపరుస్తూ ఓ ప్రక్క గద్దింపు ఉండాలి, ఓ ప్రక్క హెచ్చరించుకుండాలి, ఒక ప్రక్క ఏమండి ఆ తర్వాత బుద్ధి చెప్పడం ఉండాలి, ఓ ప్రక్క ఏమండి ఆ అంతా ఒకటే అయిపోయింది అనుకో జీవితం సర్వనాశనం అయిపోతుంది. ప్రేమించు. హల్లెలూయా. మొదటి ప్రేమ, మొదటి క్రియలు నీలో కనిపించును గాక. ఈ వాక్యం ఒక్కొక్కరి జీవితంలో ఫలింప చేయును గాక.
ప్రేమే శాశ్వతమైన పరిశుద్ధమైన పొదరిల్లు, మనసే మందిరమాయే.